A P C C chief Y S Sharmila Reddy ఆదేశాల మేరకు శ్రీ సత్యసాయి జిల్లా DCC ప్రెసిడెంట్ MH Inayatullah ఆధ్వర్యంలో హిందూపురంలో మహాత్మాగాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలో గాంధీ సర్కిల్లో ఉన్న మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం DCC ప్రెసిడెంట్ MH Inayatullah ఆ మహనీయుని సేవలను కొనియాడారు. అలాగే గత పది సంవత్సరాలుగా దేశంలో కులమతాలు రెచ్చగొట్టి రాజకీయ పదం గడుపుతున్న బీజేపీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ బీజేపీ శక్తుల నుండి దేశాన్ని కాపాడాలని, రాజ్యాంగాన్ని రక్షించాలని, మత సామ్రాజ్యం కాపాడాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ జయంతి సందర్భంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. మన ఇండియా అనేది, భారతదేశం అనేది చాలా పవిత్రమైనది. ఎన్నో కులాలు ఉన్నాయి, ఎన్నో మతాలు ఉన్నాయి. వీళ్ళందరికీ కలిసికట్టుగా పని చేసుకోవాలని ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క గవర్నమెంట్ నడిపే వాళ్ళకి చెప్తున్నాను. అదేవిధంగా బీజేపీ వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను, మత రాజకీయాలు ఇచ్చండి. మనం భారతీయులము, మనం అందరూ కలిసి కట్టుగా ముందుకు పోవాలంటే మతాలు పెట్టుకుంటే మనకు పనికి రాదు. దానికోసం ఏమంటే మీరు మత రాజకీయాలు ఇచ్చి మీరు దేశం కోసం పో- పోరా పాటుపడండి. అలా వీలు కాని పక్షంలో మీరు ఒకవేళ దిగిపోతే కూడా మాకేమీ ఇది లేదు. దానికోసం దయచేసి మీరు మంచి బాటలో నడయాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.